రమణమ్మ గెలుపు. సోమయ్య అనే అతనికి రమణమ్మ అనే యువతితో కొత్తగా పెళ్ళయింది. ఉద్యోగరీత్యా సోమయ్య రమణమ్మతో పేరవరం అనే ఊరిలో కాపురం పెట్టవలసి వచ్చింది. పేరవరం ఊరంతా ఎంత తిరిగినా ఇద్దరికీ అద్దెకుగాను ఒక్క ఇల్లైనా దొరకలేదు. వాళ్లకు ఊరి చివర తాళం వేసి ఉన్న ఒక అందమైన భవంతి కనిపించింది. దాన్ని గురించి ఊరి వాళ్లను ఆరా అడిగితే అది ధనయ్య అనే ఒక వ్యాపారిదని చెప్పారు. అయితే ఆ ధనయ్య ఇప్పటికి ఎన్నో ఏళ్ల కిందట ఒక పడవ ప్రమాదంలో కుటుంబంతో సహా మరణించాడు. అప్పటి నుంచి ఆయన పిశాచ రూపంలో అక్కడే తిరుగుతున్నాడు. ఎవరైనా మొండిగా ఆ ఇంట చేరితే భయపెట్టి పారిపోయేలా చేస్తున్నాడు. ఊరి వాళ్ళు చెప్పింది విని సోమయ్య దిగాలు పడిపోయి, నాకు అసలే భూతాలన్నా పిశాచాలన్నా చచ్చేంత భయం, ఈ ఇల్లు మనకొద్దులే అన్నాడు భార్యతో విచారంగా. నాకు అలాంటి వాటిల్లో నమ్మకం లేదు. నిజంగా ఉన్నా భయపడను. ఈ ఇంట్లో అయితే మనం అద్దె కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. ఆ పిశాచం సంగతి నేను చూసుకుంటాను అన్నది రమణమ్మ. సోమయ్య చేసేది లేక రమణమ్మ మాటకు సరే అన్నాడు. ఆ ఇంటి తాళం చెవి గురించి అడిగితే దాని సంగతి మాకెవ్వరికీ తెలియదని చెప్పి, కావాలనుకుంటే తాళం బద్దలు కొట్టినా మాకెలాంటి అభ్యంతరం లేదన్నారు ఊరివాళ్ళు. ఇది బాగానే ఉన్నదనుకుని సోమయ్య రమణమ్మ తాళం బద్దలు కొట్టి ఇంటి తలుపు తెరిచి లోపలికి వెళ్ళారు. అక్కడి పరిస్థితి చూసి వాళ్లకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంట్లో ఎక్కడా మచ్చుకు బూజు కనబడలేదు. పైగా ప్రతి గది అందంగా శుభ్రంగా ఉండి ఎక్కడి సామాన్లు అక్కడ చక్కగా సర్దిపెట్టి ఉన్నాయి. అంతేకాక ఒక గదిలో మంచం, దాని మీద కొత్తగా పరిచినట్లున్న దుప్పటి వాళ్ళ కంటపడింది. ఇది చూసి సోమయ్య వణుకుతూ, ఇల్లు ఉన్న తీరు చూస్తే నిజంగానే ధనయ్య పిశాచి రూపంలో ఇంటి లోపల తిరుగుతున్నాడని తేలిపోతున్నది అన్నాడు. సోమయ్య అలా అనగానే, అవును, ఆ ధనయ్యను నేనే. ఎంతో డబ్బు పోసి చాలా అందంగా కట్టుకున్న ఈ భవంతి మీద మమకారం తీరక నేను పిశాచ రూపంలో దీన్ని కనిపెట్టుకుని తిరుగుతున్నాను అంటూ పిశాచ రూపంలో ఉన్న ధనయ్య వాళ్ళ ముందు ప్రత్యక్షమై, మీరు ఇంట్లో ఉండటానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ ఇంటిని మాత్రం ఇప్పుడు ఎలా ఉన్నదో అలా శుభ్రంగా అందంగా ఉంచాలి. అలా ఉంచకపోతే మిమ్మల్ని పట్టి పీడిస్తాను, జాగ్రత్త అన్నాడు. పిశాచాన్ని చూసి భయపడిపోయిన సోమయ్య భుజం తట్టి రమణమ్మ పిశాచంతో, అదంతా సరే, ఇంతకు నువ్విక్కడ ఏ గదిలో ఉంటున్నావు అని అడిగింది.
పిశాచం రమణమ్మకు తానుండే గది చూపించి ఆ గదిలో మాత్రం అడుగు పెట్టవద్దని హెచ్చరించింది. ఆ విధంగా పిశాచం ఇంట కొత్త కాపురం ప్రారంభించిన రమణమ్మ మొదటి రోజునే పెరటి దొడ్లో ఒక మూలగా చెత్తా చెదారం పారవేసి వారం రోజులు గడిచే లోపల ఒక పెద్ద చెత్త కుప్ప తయారు చేసింది. ఇది చూసిన ధనయ్య పిశాచం ఆ చెత్తనంతా ఎత్తి వీధిలో పడవేయమని బెదిరించింది. అయినా రమణమ్మ ఆ బెదిరింపులను లెక్క చెయ్యకపోగా ఇంట్లో కూడా ఎక్కడ తుక్కు అక్కడే వదిలేసి గదులన్నిటినీ అపరిశుభ్రంగా ఉంచసాగింది. ఇది గమనించిన సోమయ్య రమణమ్మతో, నువ్వు ఇలా చేస్తుంటే ఆ పిశాచం ఏనాడో మనిద్దరి పీకలు నులుముతుంది. ఇంటిని కాస్త శుభ్రంగా ఉంచటం నేర్చుకో అన్నాడు. రమణమ్మ చిరాకు పడుతూ, ఏం చేయమంటారు, చిన్నప్పటి నుంచి నాకు పని బద్ధకం అనేసింది. క్రమంగా పెరట్లో వేసే తుక్కు, చెడిపోయిన కాయగూరలతో చెత్తపోగు బాగా పెరిగి కుళ్ళి ఆ వాసన ఇంట్లోకి రాసాగింది. ఒకనాటి అర్ధరాత్రి పిశాచం నిద్రపోతున్న రమణమ్మ మంచం పట్టెం మీద కూర్చుని గట్టిగా అరిచి, ఒసే, ఇంట్లో నువ్వు అడుగుపెట్టినప్పుడే నేను చెప్పాను కదా అశుభ్రాన్ని భరించలేనని. దొడ్లో నువ్వు పోగుపెడుతున్న చెత్తా చెదారం కుళ్ళిన వాసనతో నా ముక్కు బద్దలవుతున్నది. ఈ క్షణమే నిన్ను చంపేయబోతున్నాను అన్నది. ఆ మాటలకు రమణమ్మ ఏమాత్రం చలించకుండా పిశాచాన్ని మంచం మీద నుంచి కిందకి తోసేసి, పిశాచాలు మనుషుల్ని భయపెట్టగలవు గాని వాటికి మనుషుల్ని చంపటానికి అవసరమైన బలం ఉండదని నాకు తెలుసు. నువ్వు నన్నేమీ చేయలేవు అంటూ లేచి గోడవారగా ఉన్న చీపురు కట్టను చేతికి తీసుకున్నది. పిశాచం కీచుమంటూ అరిచి దూరంగా పోయి, సరే, ఇక నీ జోలికి రాను. ఇంటిని పెరటిని నీకిష్టమైనంత అపరిశుభ్రంగా ఉంచుకో. నా గది జోలికి మాత్రం రాకు అన్నది. అర్ధరాత్రి వేళ బంగారం లాంటి నిద్ర పాడు చేశావు. నీ గది సంగతి రేపు ఆలోచిస్తాను అంటూ నిద్రలోకి జారుకున్నది రమణమ్మ. ఆ మర్నాడు ఉదయాన్నే లేచి రమణమ్మ పెరట్లో ఉన్న చెత్త పోగులోంచి కొంత చెత్త తెచ్చి దాన్ని పిశాచముండే గది నిండా చిమ్మింది. వెంటనే పిశాచం వణుకుతూ గదిలో ఒక మూల నిలబడి, అమ్మా తల్లి రమణమ్మ, నీ అశుభ్రం మూలంగా నాకు ఈ ఇంటి మీద మమకారం పోయింది. నువ్వే గెలిచావు. నేనిప్పుడే పోయి ఇక్కడికి దాపలనున్న అడవిలో ఏ చెట్టు మీదో కాలం వెళ్ళబుచ్చుతాను. అయితే తల్లి, నాదొక చిన్న మనవి. ఇంటిని కాస్త శుభ్రంగా ఉంచడం నేర్చుకో. అలా కాకపోతే నీ అశుభ్రానికి నీ భర్త కూడా ఎప్పుడో నిన్ను వదిలి పారిపోయే ప్రమాదం ఉన్నది అని అడవికేసి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం సోమయ్య పని నుంచి ఇంటికి రాగానే రమణమ్మ ఉత్సాహంగా అతడితో జరిగిందంతా చెప్పింది.
సోమయ్య అంతా విని చిరుకోపంగా, రేపటి నుంచైనా ఇంటిని కాస్త శుభ్రంగా ఉంచు, లేకపోతే పిశాచం చెప్పినట్లు నిన్నొదిలి నేను మరెక్కడికైనా పారిపోవలసి వస్తుంది అన్నాడు. రమణమ్మ ముఖం ముడుచుకుని, నాకు పని బద్ధకమని ఎప్పుడో చెప్పాను. పిశాచాన్ని వదిలించుకోవటంలో కాస్త మితిమీరాను, కానీ రేపటి నుంచి ఇంటిని శుభ్రంగా ఉంచుతాను అన్నది. అదుగో, పిశాచం అన్నిసార్లు చెప్పినా నేను ఇంతగా చెబుతున్నా నీలో ఇంకా ఆ బద్ధకపు బుద్ధి అలాగే ఉండిపోయింది. రేపటి నుంచి కాదు, ఇవాళ నుంచే ఇంటిని శుభ్రంగా ఉంచు అన్నాడు సోమయ్య నవ్వుతూ. రమణమ్మ కూడా ఆ మాటలకు సోమయ్యతో పాటు నవ్వింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.